కువైట్ నుంచి మా వారు నా కోసం తీసుకొచ్చిన hairclip collection అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత ఉందో నా దగ్గర కలెక్షనే. ఇవన్నీ కువైట్ నుంచి మా వారు నా కోసం ఎంతో ఇష్టంగా అయితే తీసుకొచ్చారు. సో మీకు మొత్తం అయితే నేను క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియోనైతే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోనైతే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మీరు నా వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం friends.
Hi hello friends, welcome back to the my channel village pilla24. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీతో అయితే ఒక వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటనుకుంటున్నారా? నా hair clip collection friends. Kuwait నుంచి మా వారైతే నాకు కొన్ని హెయిర్ క్లిప్స్ అయితే తీసుకొచ్చారు. అవన్నీ మీతో అయితే షేర్ చేసుకుందాము అని నేనైతే చూపిస్తూ ఉన్నాను. సో వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియోనైతే చూడండి. నచ్చితే లైక్ చేయండి. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నా వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే. సో ఇప్పుడైతే నేను వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా hairclip collection అంతా ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే నా ఇయర్ రింగ్స్ కలెక్షన్, నా బ్యాంగిల్ కలెక్షన్ మొత్తం అయితే షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. సో అప్పటి వరకు మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో నేనైతే ఇప్పుడు స్టార్ట్ చేస్తూ ఉన్నాను. కువైట్ నుంచి మా వారు తీసుకొచ్చిన hair clip collection. First of all ఇదైతే చూడండి ఫ్రెండ్స్. ఈ క్లిప్ నేనైతే ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. ఇది తీసుకొచ్చి ఒక 2 ఇయర్స్ అవుతూ ఉంది, ఇంకా నేను ఓపెన్ కూడా చేయలేదు ఫ్రెండ్స్, యూస్ చేయలేదు. ఎందుకంటే ఇంకా నాకు ఇలాంటివి చాలా తీసుకొచ్చారు మా హస్బెండ్. 4 6 తీసుకొచ్చారు. 1 2 తీసి యూస్ చేసుకున్నాను. మా అమ్మకైతే ఒకటి ఇచ్చాను. నెక్స్ట్ ఇవైతే ఎత్తి పెట్టుకొని ఉన్నాను, ఒకేసారి అయితే యూస్ చేయలేము కదా. సో ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, నేనైతే దగ్గర నుంచి చూపిస్తాను. నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్ ఎలా ఉందనేది. ఇక్కడైతే చూడండి, ఇదైతే క్లిప్ ఇచ్చారు. నెక్స్ట్ అయితే ఇది చూడండి, మనం జూడాలా వేసుకున్న తర్వాత ఇది జూడాకి వేసుకునేదానికి బ్యాండ్ టైపు. ఇది వద్దు అనుకుంటే కూడా మనకు తీసేసి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఈ క్లిప్ తీసేస్తే ఇది కూడా వచ్చేస్తుంది. లోపల ఉంది కదా, ఇది తీసేస్తే ఇది కూడా వచ్చేస్తుంది. తీసేసి కూడా మనం ఓన్లీ హెయిర్ క్లిప్లా కూడా వేసుకోవచ్చు. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ క్లిప్ అయితే కామెంట్ చేయండి.
నెక్స్ట్ దీంట్లోనే ఇంకొక కలర్ కూడా ఉంది, చూపిస్తాను. ఇది తీసేస్తే ఇలా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మనం ఓన్లీ ఇది ఒక్కటే పెట్టుకునేటట్టుగా బాగుంటుంది. లూజ్ హెయిర్ వదిలేసి ఇది పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ సేమ్ క్లిప్ ఫ్రెండ్స్, చూడండి ఇంకొక కలర్, బ్లూ కలర్ ఫ్రెండ్స్. ఇదంతా వెల్వెట్, వెల్వెట్ పైన వైట్ స్టోన్ అయితే వచ్చేసి ఇలా అయితే ఉంది. చూడండి ఎలా ఉందో, దగ్గర నుంచి చూపిస్తాను నేనైతే. నాకంటే ఇలాంటి ఫ్లవర్ క్లిప్స్ ఈ క్లాత్వి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, చాలా ఇష్టం నాకు. అన్నీ చూపిస్తాను, కలెక్షన్ అంతా స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. ఇది ఒక కలర్ ఫ్రెండ్స్ ఈ క్లిప్స్లో, ఇది కూడా ఇంకా ఓపెన్ చేయలేదు. నెక్స్ట్ అయితే చూడండి ఇంకొకటి, ఇది ఫ్రెండ్స్ మా హస్బెండ్ తీసుకొచ్చింది. నెక్స్ట్ క్లిప్ అయితే బనానా క్లిప్ టైపు. చూడండి మీకైతే కనిపిస్తుందా? ఇక్కడ మొత్తం అయితే పాల్స్ వచ్చేస్తున్నాయి. ఇవంతా పాల్స్, ఇంకా మధ్యలో ఫ్లవర్కి అయితే స్టోన్స్ వచ్చేసి ఇదైతే ఉంది, లీఫ్ వచ్చేసింది. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఇది కూడా కువైట్ నుంచే తీసుకొచ్చారు మా హస్బెండ్, లాస్ట్ ఇయర్ వచ్చేటప్పుడు తీసుకొచ్చారు. నెక్స్ట్ అయితే స్టార్టింగ్లో చూపించాను కదా, దాంట్లోనే ఈ black colour friends, black, blue, brown ఇవైతే ఇది నేనైతే యూస్ చేశాను ఒక 2-3 టైమ్స్. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ ఫ్లవర్స్ నాకు ఎంతో ఇష్టం ఫ్రెండ్స్, ఇవి క్లాత్తో చేసినటివి. సో మా హస్బెండ్ ఇలాంటివి ఎక్కువ తెచ్చారు. నేను ఒక్కటి తీసుకురమ్మంటే 3-4 అయితే తీసుకొచ్చేసారు. సో ఇవి చూడండి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ ఫ్లవర్స్, నాకైతే చాలా ఇష్టం. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఇంకా మనకు పిన్ చేసుకోవాలన్నా పిన్ కూడా చేసుకోవచ్చు. దీనికి పిన్ కూడా వచ్చింది చూడండి, 2 in 1 pin type clip type బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంటుంది పెట్టుకుంటే.
ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఈ ఫ్లవర్ అయితే. ఇంకా దీంట్లో అయితే కలర్స్ కూడా తీసుకొచ్చారు. దీని ప్రైసెస్ అయితే నాకు తెలీదు ఫ్రెండ్స్, నేనైతే చూపిస్తూ ఉన్నాను. దీంట్లో చూడండి, white colour, maroon colour, white colour, ఇంకా లోపల ఉంటాయేమో, నేనైతే లాస్ట్లో చూపిస్తాను ఏమేమి కలర్స్ ఉన్నాయంటే. నెక్స్ట్ ఇది కూడా బ్లాక్ కలర్ ఫ్రెండ్స్, స్టార్టింగ్లో చూపించాను కదా, మొత్తం 4. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ప్లక్కర్స్. చూసారా ప్లక్కర్స్? ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ ఇలాంటి ప్లక్కర్స్? కామెంట్ చేయండి. నాకైతే చాలా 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 ఇష్టం ఫ్రెండ్స్. సో ఇలాంటివి నేనైతే చాలా తెప్పించుకున్నాను, మీకైతే చూపిస్తాను. ఎంత బాగుందో చూడండి కలర్. నేను ఎక్కువ జూడా అయితే వేసుకుంటాను ఫ్రెండ్స్. సో ఈ జూడాకి పెట్టుకునేదానికి చాలా బాగుంటుంది, అందుకైతే తీసుకొచ్చారు. చూడండి ఇక్కడంతా చమ్కీ వచ్చి బాగుంది. నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇలాంటివి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది కూడా కువైట్ నుంచి తీసుకొచ్చినట్టువే. ఇది ఒక colour friends, black and white. ఇది కూడా ప్లక్కరే. ఫ్లవర్స్వి చాలా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ప్లక్కర్ ఇది కూడా బ్లాక్ అండ్ వైట్. మీకు ఏది నచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఇదైతే ఓన్లీ ప్యూర్ బ్లాక్, ఇది కూడా ప్లక్కర్. చాలా ఇష్టం ఫ్రెండ్స్. చూడండి ఇంకొక బ్లాక్, ఎన్ని బ్లాక్స్ ఉన్నాయో చూడండి. 3 బ్లాక్స్ అయితే ఉన్నాయి. ఎక్కువ నేను బ్లాక్ కలర్ ఎక్కువ యూస్ చేస్తానని బ్లాక్ అయితే ఎక్కువ తీసుకొచ్చారు. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇదొక ప్లక్కర్. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, దగ్గర నుంచి నేనైతే చూపిస్తాను. ఇదొక ప్లక్కర్.
ఫ్లవర్ అయితే చూడండి ఇంకోటి కూడా ఉంది. నేను మా అమ్మ ఇద్దరం యూస్ చేసుకుంటాం. నాకు చాలా ఇష్టం కాబట్టి ఇవే ఎక్కువ తెచ్చారు మా హస్బెండ్. నెక్స్ట్ ఇదొకటి హెయిర్ బ్యాండ్ కువైట్ నుంచి తీసుకొచ్చింది. ఇది కూడా చూడండి ఎంతలా ఉందో. నా హెయిర్ కూడా అంతే ఫ్రెండ్స్, కర్లీ హెయిర్, లావుగా ఉంటుంది, షార్ట్గా ఉంటుంది. సో ఇవైతే బాగా సెట్ అయిపోతాయి, పోనీటాల్కి బాగుంటాయి. ఇదొకటి. ఇంకా ఇవైతే నార్మల్ ప్లక్కర్స్ ఫ్రెండ్స్, ప్లెయిన్. ఇవి ఒక 6 12 తీసుకొచ్చారు ఫ్రెండ్స్ ఇలాంటివి. నేనైతే అన్నీ యూస్ చేసాను. ఇంకా 2-3 అయితే ఉన్నాయి నాకు డైలీ యూస్ చేసుకునేదానికి ఇవి. నెక్స్ట్ అయితే ఇంకొక ఫ్లవర్ ఫ్రెండ్స్ చూడండి, పింక్ కలర్. అన్నీ కువైట్ నుంచి తీసుకొచ్చినట్టువే ఫ్రెండ్స్, మా హస్బెండ్ నా కోసం. ఒకేసారి తీసుకొచ్చినట్టువే అయితే కాదు, 2 టైమ్స్ వచ్చినప్పుడు తీసుకొచ్చారు కొన్ని కొన్ని. ఇదొకటి. ఇంకా ఫ్లవర్స్ అయితే అయిపోయినట్టే అనుకుంటాను ఫ్రెండ్స్. ఇవి 4 చూడండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి. రెడ్ అయితే చాలా బాగుంది కదా. ఇంకా చూపిస్తాను నా దగ్గర ఉండే ఫ్లవర్స్ అన్నీ. నెక్స్ట్ అయితే ఇంకోటి ఫ్రెండ్స్, ఇది చూడండి, సేమ్ ప్లక్కర్, ఇది ఒక కలర్. ఇంకా దాంట్లో కలర్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, నేను లాస్ట్లో చూపిస్తాను. ఇంకా ముందైతే క్లిప్స్ చూసేయండి. నెక్స్ట్ అయితే ఇది ఒక క్లిప్ ఫ్రెండ్స్, నేను యూస్ చేసే క్లిప్స్లో స్టోన్స్ క్లిప్స్. ఇంకా నేనైతే ఇవి ఇక్కడ తీసుకున్నట్టువే ఫ్రెండ్స్ చూడండి. ఇదొకటి స్టోన్స్. నెక్స్ట్ ఇదొకటి చూడండి, కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇదొక క్లిప్. నెక్స్ట్ ఇదొకటి.
నెక్స్ట్ ఈ 2 ఫ్రెండ్స్ ప్లెయిన్ చూడండి. నేను ఏదో ఒకటి యూస్ చేస్తూనే ఉంటాను, ఏది నచ్చితే అది ఎత్తి మాత్రం పెట్టను, అన్నీ యూస్ చేస్తూనే ఉంటాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇవి ఫ్రెండ్స్ చూడండి. ఇంకా ఇదైతే స్టోన్స్ది. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ నా దగ్గర, అన్నీ అయితే ఉండవు కదా మన దగ్గర, పోతూనే ఉంటాయి. సో ఇప్పుడు ఉన్నటివి అయితే నేను చూపిస్తూ ఉన్నాను నా దగ్గర. ఇవైతే ఉన్నాయి, ఇవైతే ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఇవి ఫ్రెండ్స్ హెయిర్ బ్యాండ్స్ చూడండి ఎలా ఉన్నాయో. నేను మీషోలో తీసుకున్నాను ఫ్రెండ్స్ ఈ హెయిర్ బ్యాండ్స్, 2 జూడా బ్యాండ్స్. మీకు చెప్పాను కదా నేను ఎక్కువ జూడా వేస్తూ ఉంటానని. సో జూడా వేసినప్పుడు ఇదైతే వేసేస్తాను, చాలా బాగుంటుంది. 2 అయితే తీసుకున్నాను మీషోలో. 140 150 పడింది నాకు ఈ జూడా బ్యాండ్స్. ఎలా ఉన్నాయి కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్ నా hair band hair clips collection. Next అయితే ఇంకొక క్లిప్, ఇదైతే కువైట్ నుంచి తీసుకొచ్చారు మా హస్బెండ్, స్టోన్స్. నెక్స్ట్ ఇంకోటి, ఇది కూడా ఇక్కడ తీసుకుంది ఫ్రెండ్స్ స్టోన్స్ క్లిప్. ఇంకా ఇదైతే చూడండి ఫ్రెండ్స్ బనానా క్లిప్. బనానా నా కాలేజ్ డేస్లో ఎక్కువ యూస్ చేసేదాన్ని, ఇప్పుడు కూడా యూస్ చేస్తాను. ఇదైతే బనానా క్లిప్ పెట్టేసి హెయిర్ అయితే నేను లీవ్ చేసేస్తాను, చాలా బాగుంటుంది. ఇదొకటి. ఇంకా ఇవన్నీ ప్లక్కర్స్ ఫ్రెండ్స్ చూడండి, డైలీ యూస్ చేసేటివి నేను ప్లక్కర్స్ చూడండి. ఇంకా ఉన్నాయి. ఈ బ్లాక్ అన్నీ మా హస్బెండ్ తీసుకొచ్చినటివి కువైట్ నుంచి. మీ హస్బెండ్స్ కూడా కువైట్ నుంచి మీకు తీసుకొచ్చారో లేదో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటివి మొత్తం ఒక 12 అయితే తీసుకొచ్చారు బ్లాక్. నెక్స్ట్ ఇదొకటి నేను ఇక్కడ తీసుకున్నాను ఫ్రెండ్స్, ఇది వెంకటగిరిలో. ఇలాంటివి 2 అయితే తీసుకున్నాను, ఇంకొకటి కూడా చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్ 2 కలర్స్.
ఇక్కడికి క్లిప్స్ అయితే అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా హెయిర్ బ్యాండ్స్ అయితే చూపిస్తాను. ప్రజెంట్ ఇప్పుడు నా దగ్గర ఉండేటివి హెయిర్ బ్యాండ్ కలెక్షన్ చూడండి. ఇదొకటి, ఇదొకటి. ఇంకా లేడీస్ అంటే ఇవన్నీ కామనే కదా. చూడండి, నా దగ్గర ఉన్న కలెక్షన్ అయితే చూపిస్తా ఉన్నాను ఇప్పుడు. గ్రీన్ చూడండి, ఈ కలర్ ఒకటి. నెక్స్ట్ దీంట్లోనే ఇదొక మల్టీ కలర్, ఇదైతే ఎల్లో కలర్. మేమైతే ఒక్కసారి కొనుక్కుంటాం ఫ్రెండ్స్, ఇంకా అప్పుడప్పుడు అయితే కొనను, ఒకసారి కొనుక్కొని పెట్టుకుంటాను. ఎప్పుడు యూజ్ అయితే అప్పుడు వేసుకుంటా. ఇంకొకటి ఉంది చూడండి, చాలా బాగుంది ఇదైతే. నెక్స్ట్ అయితే ఇవి ఫ్రెండ్స్ చూడండి. ఇంకా బ్లాక్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, అవి ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను డైలీ వేర్గా. అవి అయితే వేరే బాక్స్లో ఉన్నాయి, నేను ఆ బాక్స్ అయితే ఇప్పుడు తీయలేదు. ఎక్కువ బ్లాక్ అయితే హెయిర్ బ్యాండ్స్ యూస్ చేస్తాను ఇవి. ఇంకా నెక్స్ట్ అయితే ఫ్రెండ్స్, నా కలర్స్ మా హస్బెండ్ తీసుకొచ్చారని చెప్పాను కదా, ప్లక్కర్స్ ఇవన్నీ. ఇదైతే red colour, next pink colour చూడండి, ఇది బ్లూ కలర్, బ్లాక్ ఇంకోటి కూడా ఫ్రెండ్స్ వెల్వెట్లో. నెక్స్ట్ అయితే ఇది గోల్డ్ కలర్, గోల్డ్ అయితే ఎక్కువ యూస్ చేశాను నేను. నెక్స్ట్ అయితే ఇది pink colour, black colour, black అయితే ఇంకా 2 అయితే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇంకా ఇవే ఫ్రెండ్స్ మా హస్బెండ్ నాకు కువైట్ నుంచి తీసుకొచ్చిన HAIR CLIP collection అయితే. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ నా ఇయర్ రింగ్స్ కలెక్షన్, నెక్స్ట్ నా బ్యాంగిల్స్ కలెక్షన్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియోస్ అయితే నా చూడాలనుకుంటే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని అయితే ప్రెస్ చేయండి. ఏ వీడియో పెట్టినా మీ దాకా నా నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో డైలీ లాంగ్ వీడియోస్తో పాటు లైవ్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అందరూ అయితే రండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. త్వరగా త్వరగా 4000 వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ చేసుకొని మానిటైజేషన్ అయితే చేసుకోవాలి నా ఛానల్. సో అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.